అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జై శ్రీమన్నారాయణ. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషాపత్ని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఈ రథసప్తమి మహోత్సవం సందర్భంగా శ్రీవారికి ఈ తెల్లవారుజామున నవకలశ స్నపనపూర్వక తిరుమంజన మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించుకున్నాం. అనంతరం స్వామివారికి అలంకరణ మహోత్సవం నిర్వహించుకోవడం జరుగుతోంది. తదుపరి శ్రీవారి యొక్క రథయాత్ర ఈరోజు మధ్యాహ్నం 1:30 ప్రారంభం కానున్నది. ముందుగా స్వామివారిని 11 గంటలకే రథం మీద వేయించేపు చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు స్వామికి విశేషమైనటువంటి ప్రసాద నివేదన ఏమిటయ్యా అంటే, ఈ స్వామికి ప్రత్యక్ష భగవానుగా ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తికి ఈ రథ పొంగలి అని చెప్పి మనం ఆవు పిడకలతోటి దానిగా ఏర్పరిచి ఆ పైన నూతన పాత్రను ఉంచి అందులో ఈ పాలు బియ్యంతో వండేటువంటి ప్రసాదం అది రథ పొంగలిగా తెలియజేస్తుంది. అది స్వామివారికి ఆ నివేదన గావించి చిక్కుడాకుల్లో ఆ ప్రసాదాన్ని మనందరికీ కూడా వినియోగం చేయడం జరుగుతూ ఉంటుంది. చిక్కుడు గింజలతోటి రథాకృతిగా ఏర్పరిచి అలాగనే ఈ జిల్లేడాకులు, ఈ రేగుపండు ఇవి శిరస్సున ధరించి ఈరోజు నదీ స్నానం, తటాక స్నానం ఇలాగా స్నానాల్లో విశేషతగా చెప్పబడుతుంది. ఇది సూర్యుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఒక మూలమైనటువంటి రూపం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆబాల గోపాలంతా కూడా ఈ ఏదైతే జిల్లేడాకు, ఈ రేగుపండు శిరస్సును ధరించి స్నానం ఆచరించినట్లయితే వాళ్ళకి ఏ రకమైన రుగ్మతలు అయినప్పుడు కూడా అవన్నీ కూడా పటాపంచలు అయ్యి ఆయురారోగ్యాలతో ఆనందమైన సుఖజీవనాన్ని పొందుతారని ఈరోజు రథయాత్రలు విశేషం. ఎవరైతే రథంలో ఉన్నటువంటి స్వామిని దర్శిస్తారో వారందరూ కూడా పునర్జన్మ విద్యతే అని కూడా శాస్త్ర ప్రమాణం మనకి తెలియజేస్తుంది. కనుక ప్రతి ఒక్కరు స్వామివారి రథయాత్రలు కూడా పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులై స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయురారోగ్యాలతో అందరూ సుభిక్షంగా ఉండాలని అనేక అనేక మంగళాశాసనం తెలియజేస్తూ ఈ రథసప్తమి మహోత్సవ శ్రీ సూర్యనారాయణ స్వామి జన్మదిన మహోత్సవ సందర్భంగా అందరికీ అనేక మంగళాశాసనం తెలియజేస్తూ తప్పకుండా భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామి కృప పాత్రులు అవుతారని మరొకసారి మంగళాశాసనం తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. గొల్లల మామిడాడ సూర్యనారాయణమూర్తి దేవస్థానం, కాకినాడ జిల్లా. సూర్య జయంతి రథసప్తమిని పురస్కరించుకొని ఈరోజు సూర్యనారాయణమూర్తి దర్శనార్థం విస్తృత ఏర్పాట్లు చేయడం జరిగింది. గ్రామస్తులు, ఉత్సవ కమిటీ, అన్నదాన కమిటీ సహకారంతో భక్తులందరికీ అన్నప్రసాద వితరణ, స్వామివారికి విపరీత స్వామివారికి అనేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం 12:30కి స్వామివారిని రథోత్సవం జరుగుతుంది. దానిలో భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని సూర్యుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
అశ్వపూర్వాం రథమధ్యాం నస్తినాథ ప్రబోధిని శ్రియం దేవేమపహ్వయే శ్రీమాదేవే కాంసో యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుష్పాన్నమృత హి భవతి నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరియానంది ఓం శాంతి శాంతి శాంతి.
పదే. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
సూర్యదేవాయ మంగళం.
సూర్యనారాయణ స్వామనే నమః.
దేవాత్మజాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం లీలాభారతవిగ్రహాయ నమః. ఓం శ్రీవత్సకవత్సధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం దేవకీ నందనాయ నమః. ఓం శ్రీశాయ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.